Guys, ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం బాలయ్య బాబు గారి నట వారసుడు మోక్షజ్ఞ గారి ఎంట్రీ ఈ ఇయర్ ఎట్టకేలకు ఉంటుందంటూ వార్తలు అయితే వస్తూ ఉన్నాయి కదా. సో మరి మ్యాక్సిమం ఇది నిజమేనైతే చెప్పుకోవచ్చు అనమాట. సో డైరెక్టర్ ఎవరు ఏంటి అనేది ఇంకా ఫైనల్ అవ్వలేదు. సో అన్నీ అనుకున్నట్టు జరిగితే, అంటే ప్రజెంట్ వినిపిస్తున్న దాని ప్రకారం అయితే బోయపాటి గారి చేతుల్లోకి బాలయ్య బాబు గారి నట వారసుడు లాంచింగ్ పనులైతే వెళ్ళబోతున్నాయని అయితే తెలుస్తూ ఉంది. సో అది ఏ కాన్సెప్ట్, ఏంటి ఆ సబ్జెక్టు అనేది ఒకసారి మాట్లాడుకుంటే, బోయపాటి గారు అల్లు అర్జున్ గారితో మూవీ చేయాల్సి ఉంది కదా. సో ఇప్పటిలో అల్లు అర్జున్ గారు ఆ మూవీని అంటే చేసే అంత టైం తనకు లేదు. అది కాక తన మూవీస్ అన్నీ కూడా పాన్ ఇండియా లెవెల్లో రూపొందుతాయి నెక్స్ట్. అండ్ సుకుమార్ గారితో చేస్తున్నటువంటి అదే సుకుమార్ గారితో చేస్తున్నటువంటి పుష్ప టూ చిత్రం వచ్చేసి సో దాదాపు ఇంకో వన్ ఇయర్ అయ్యే అవకాశం అయితే ఉంది. అన్ని ఆ మూవీ కూడా ఈ ఇయర్లో ఒకవేళ రిలీజ్ అయినప్పటికీ సో నెక్స్ట్ తను కొంచెం గ్యాప్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఎలా చూసినా కూడా బోయపాటి గారి అల్లు అర్జున్ గారి కాంబినేషన్లో మూవీ దాదాపు ఒక టూ టు త్రీ ఇయర్స్ అయ్యే పట్టే అవకాశం అయితే ఉంది. అండ్ అందులోనూ బాలయ్య బాబు గారితో నెక్స్ట్ అఖండ టూని తీసే పనిలో బోయపాటి గారు బిజీగా ఉన్నారు స్క్రిప్ట్ వర్క్లో అయితే. సో ఉగాది కాను ఉగాది కానుకగా ఆ మూవీ కూడా స్టార్ట్ చేయబోతున్నారు. సో అందుకే అల్లు అర్జున్ గారితో చేయాలనుకుంటున్నటువంటి ఆ సబ్జెక్ట్ను మోక్షజ్ఞ గారి లాంచింగ్కి యూజ్ చేయబోతున్నారు. ఆ సబ్జెక్ట్తోనే మోక్షజ్ఞ గారిని మన ముందుకు లాంచ్ చేసే దిశగా బోయపాటి గారు ఆలోచిస్తున్నారు అంటూ కూడా న్యూస్ వస్తూ ఉంది. సో మరి బాలయ్య బాబు గారు ఎవరికి ఆ ఛాన్స్ ఇస్తాడు? ఒకవేళ బోయపాటి గారికి ఇస్తే అల్లు అర్జున్ గారికి అనుకున్నటువంటి సబ్జెక్ట్ మోక్షజ్ఞ గారికి సెట్ అవుతుందా? ఒకవేళ బాలయ్య బాబు గారి ఫ్యాన్స్తో పాటు టాలీవుడ్కి సంబంధించిన ఆడియన్స్ కూడా బోయపాటి గారి డైరెక్షన్లో మోక్షజ్ఞ గారిని చూస్తే ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. ఎందుకంటే బాలయ్య బాబు గారి లాంటి ఒక మాస్ యాక్టర్ని ఆడియన్స్కు ఏ విధంగా చూపించాలో ఆ విధంగా అలా ఒక మాస్ పల్స్ తెలిసినటువంటి డైరెక్టర్ బోయపాటి గారు. సో అలాంటిది ఆయన వారసుడిని ఆయన లాంచ్ చేస్తే ఖచ్చితంగా అందరూ కూడా చాలా గ్రాండ్గా welcome చెప్తారు ఆ మూవీతో అయితే. సో చూడాలి మరి బోయపాటి గారు ఏ విధమైన కాన్సెప్ట్తో వస్తారు. అండ్ అసలు డెబ్యూట్ మోక్షజ్ఞ గారి డెబ్యూట్కి ఆయనే డైరెక్టరా కాదా అనేది కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. ఎందుకంటే బాలయ్య బాబు గారితో నెక్స్ట్ మూవీ ఉంది, ఆ వెంటనే మోక్షజ్ఞ గారికి ఆ డెబ్యూట్ మూవీ కోసం బాలయ్య బాబు గారు మరి వెంటనే ఆ ఛాన్స్ ఇస్తారా బోయపాటి గారికి అని కూడా ఆలోచించాల్సినటువంటి విషయమే. సో ఒకవేళ మోక్షజ్ఞ గారికి ఎవరెవరు డైరెక్టర్స్ పరిశీలనలో ఉన్నారు అంటే క్రిష్ జాగర్లమూడి గారు అండ్ సుకుమార్ గారు, ఇలాంటి కొంతమంది డైరెక్టర్స్ పేర్స్ పేర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అండ్ గతంలో మనం చూస్తే రానే వచ్చాడు రామయ్య అనే ఒక టైటిల్ని కూడా మోక్షజ్ఞ గారి కోసం రిజిస్టర్ చేసి ఉంచారట.
సో కాకపోతే అనివార్య కారణాల వల్ల అది డిలే అయిపోతూ వచ్చింది. మొత్తానికి ఆ టైటిల్తో కూడా ఆయన మూవీ రాకపోవచ్చు. సో ఏదో ఒక డిఫరెంట్ టైటిల్తోనే డిఫరెంట్ డైరెక్టర్తోనే మూవీ చేసే అవకాశం అయితే ఉందని అయితే చెప్పుకోవచ్చు. సో అది బోయపాటి గారు అయితే హ్యాపీనే, సో వేరే ఏ డైరెక్టర్ అయినా కూడా హ్యాపీనే. మోక్షజ్ఞ గారిని స్క్రీన్ పైన చూడాలనేది మా నందమూరి అభిమానుల కల అండ్ టాలీవుడ్ ఆడియన్స్ కల అనమాట. సో ఇదిగా ఇవాళ వీడియో. బాయ్.